ఐస్ క్రీము ఇలా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా చేయండి. చూడండి, దీంతో నేను ఒక అర లీటర్ ఉంటాయండి. దీంతో పచ్చిపాలు తీసుకున్నాను. ఇది కొద్ది కళాయిలో పోసేసుకోవాలి. కొద్దిగా పొంగు వచ్చిందా ఉంచుకోవాలి దాన్ని. చూడండి ఫ్రెండ్స్, ఈ కస్టర్డ్ పౌడర్ నేను ఇంట్లోనే తయారు చేశానండి. మనకు ఆన్లైన్లో కూడా దొరుకుద్ది, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుద్ది. దీంతో ఇవాళ ఐస్ క్రీమ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న పాలకి నాలుగు స్పూన్లు అయితే సరిపోయిద్ది. ఇలా నాలుగు స్పూన్లు వేసుకొని కలిపేసుకుంటున్నాను. దీంట్లోకి కొద్ది కొద్దిగా పచ్చిపాలు వేసుకుంటూ కలుపుకోవాలి లూజుగా. ఇలా మైదా పిండితో కూడా చేసుకుంటారండి చాలామంది. మన కస్టర్డ్ పౌడర్ అయితే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, బయట కొన్నంత ఇదిగా ఉంటుందండి మనకి బాగా ఆ ఫ్లేవరు. ఇది ఇలా కలిపి పెట్టేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటా, మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఇక్కడ బాగా తెల్లని పాలు, ఈ తెల్లని పాలల్లో మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఇది ఉండలు లేకుండా చకచక తిప్పాలి. ఉండలు కట్టిద్దండి ఎమ్మటే. సిమ్ములో పెట్టుకొని ఇలా తిప్పుకోవాలి. ఇలా చకచక తిప్పాలండి, ఉండలు కట్టకుండా పేస్ట్ లాగా వస్తుంది మనకి. చూడండి, బాగా ఎమ్మటే తిప్పేసేయండి. చూడండి, నేను ఒక కప్పు పంచదార వేస్తున్నాను దీంట్లోకి. ఒక కప్పు అయితే సరిపోయిద్దండి. చూడండి, ఈ కప్పుతో వేసాను.
ఇది బాగా పంచదార వేసిన దాకా బాగా కలిదిప్పుకోవాలి. పంచదార అంతా కలిసిపోయిందాక తిప్పేసుకోవాలండి. హాయ్ ఫ్రెండ్స్, మనకి బాగా మంచి స్మెల్ రావటానికి ఒక ఒక మూత ఇది వేసేసుకోవాలి. బ్లూ ఈ ఫ్లేవరు బాగుంటుందండి ఐస్ క్రీముల్లోకి. ఐస్ క్రీమ్లో వేసే ఫ్లేవరు అని అడిగితే ఇస్తారండి మనకి. వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుందండి. ఐస్ క్రీమ్లో, కేకుల్లో అలా వేసేసుకుంటారు. వెనిలా లాగా అడిగితే మనకి ఇస్తారు. ఒక అరమూత వేసుకుంటే సరిపోయిద్ది. అది మంచి ఫ్లేవరు, రుచి బాగుంటుందండి. టేస్టీగా మనకి బేకరీలో ఉన్న మాదిరిగా వస్తుంది వేసుకుంటే. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఇలా టైట్ అయిందాక కొద్దిగా మొత్తం పట్టేసింది కదా, ఆపేసుకోవాలి. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. చూడండి, ఇలా అయినప్పుడు ఆపేసుకోండి. ఇది బాగా చల్లారాలి. చూడండి, చల్లారిపోయింది. ఇలా చల్లారిందాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొత్తం ఇలా మొత్తం వేసేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. పిల్లలకి ఇంట్లోనే ఎంచక్క మనమే హెల్తీగా చేసి పెట్టుకోవచ్చండి అప్పటికప్పటికి. చూడండి, ఈ విధంగా మొత్తం వేసేసుకొని ఇది వీలైనంత వరకు మెత్తగా వేసేసుకోవాలి పేస్ట్. చూడండి, బాగా మెత్తగా వేసుకోవాలి ఇది. చూడండి, ఇలా బాగా మెత్తగా వేసేసుకోవాలి.
దీంట్లో నేనేం వేయలేదండి క్రీము అలాంటిది, ఓన్లీ దీంతోనే వేసేసుకున్నాను. మీ కాడుంటే మిల్క్ క్రీము అది వేసుకోవచ్చు, పాలమీన మీగడ అది. చూడండి, ఈ విధంగా వేసేసుకొని బాక్స్లోకి మొత్తం ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకొని చేశానండి. ఇవి వీడియో కూడా పెట్టాను చూడండి. ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక ఆరు గంటలన్నా పెట్టుకోవాలండి. ఆరు గంటలు పెట్టుకుంటే బాగా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిద్దండి మనకి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, కూలింగ్ బాగా ఐస్ క్రీమ్ బాగా పట్టేసిందండి. చూడండి, ఇప్పుడు మనము సో బౌల్లో తీసేసుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వచ్చిందో.